కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో జరిగిన దాడి ఘటనలో గాయపడిన KADA Kodangal urban development authority special officer వెంకటరెడ్డిని LB Nagar బైరాములుగూడలోని లక్ష్మీ నరసింహ కాలనీలో బుధవారం వారి నివాసం హర్ష నిలయంలోని రాష్ట్ర మంత్రులు కె దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబులు పరామర్శించారు.
ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్యం కదా. ప్రజలు ఆహ్వానించారు, వాళ్ళ సాధక బాధలు ఏమున్నాయి అని వినడానికి పోయింది. దిగగానే ఒక అటాక్ జరగడము, దాడి జరగడము అంటే చాలా స్పష్టంగా అనిపిస్తుంది, అర్థమవుతున్నది ఇది ఓ కుట్ర అని చెప్పేసి. ఆ కుట్రను ఛేదించే బాధ్యత పోలీస్ యంత్రాంగం పైన ఉంటుంది. కానీ మేము సంపూర్ణంగా నమ్ముతున్నాము ఇది కుట్ర అని చెప్పేసి.
ఏం సార్ అంటే ఇప్పుడు భూసేకరణలో భాగంగా వారికి సరైన ధర కానీ లేకపోతే మాకు ఈ వ్యవసాయ భూములు మేము కోల్పోతే అనేది మేము.